ప్రజా సమస్యల పరిష్కారం కోసం అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసి నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా తీసుకువెళ్లాలని నర్సాపూర్ MLA సునీత లక్ష్మారెడ్డి అన్నారు. మెదక్ జిల్లా కౌడిపల్లి మండల కేంద్రంలో మండల సర్వసభ్య సమావేశం ఎంపీపీ రాజు నాయక్ అధ్యక్షతన నిర్వహించారు. సమావేశానికి MLA సునీత లక్ష్మారెడ్డితో పాటు అధికారులు, ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. గ్రామాలలో నెలకొన్న సమస్యలపై ఈ సమావేశంలో చర్చించారు. వేసవికాలం సమీపిస్తున్న నేపథ్యంలో రైతులకు విద్యుత్ సమస్య లేకుండా చూడాలని, గ్రామాల్లో త్రాగునీటి సమస్య రాకుండా ప్రత్యేక చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే వెంటనే పరిష్కరిస్తారని ఆమె తెలిపారు. గ్రామాలకు విడుదలైన నిధులతో అభివృద్ధి కార్యక్రమాలను వెనువెంటనే పూర్తి చేయాలని ఆమె అధికారులకు సూచించారు.
జెడ్పీటీసీ మన్సూర్ గారికి, అదేవిధంగా గౌరవ ఎంపీడీఓ గారు, గౌరవ తహసీల్దార్ గారు, గౌరవ పిఎస్ఎస్ చైర్మన్ రెడ్డి గారికి, గౌరవ ఎంపీటీసీ సభ్యులందరికీ, అధికారులకు, అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్స్కి, పత్రికా మిత్రులకు, మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు మన మండల సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. నేను ఎన్నికైన తర్వాత ఇది రెండో సమావేశం మన మండలానికి రావడం. మరి ఈ సమావేశంలో నేను మొన్న కూడా సమావేశం దాకా కూడా దాన్ని పెండింగ్ పెట్టకుండా చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. మళ్ళీ రానున్నది ఎండాకాలం కాబట్టి ఇటు రైతులకు ఎటువంటి విధమైనటువంటి కరెంటు సమస్య లేకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా గ్రామాల్లో తాగునీటికి సంబంధించినటువంటి సమస్య తలెత్తకుండా కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఆల్రెడీ మన గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మన కేసీఆర్ గారు మిషన్ భగీరథ ద్వారా గ్రామ గ్రామానికి కూడా మనకు మంజీరా నీరు అందించడం జరుగుతుంది. దాంట్లో ఎటువంటి లోపాలు ఉన్నా కూడా ఇమీడియట్గా సరి చేసుకొని గ్రామాల్లో తాగునీటి సమస్య లేకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈరోజు ఏంటంటే మరి ప్రభుత్వమే మిషన్ భగీరథ ఫెయిలియర్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మన మండలంలోనే మనం ఇప్పుడే నేను అధికారిని అడిగి, మన ఆర్డబ్ల్యూఎస్ ఏఈలను అడిగితే నీళ్లు బాగా వస్తున్నాయి గ్రామాలకు కానీ తాండాలకు అని చెప్తా ఉన్నా. కొంత అక్కడక్కడ మెయింటెనెన్స్ కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు దాన్ని రెండు దృష్టి సారించి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత మీది, అదేవిధంగా ప్రజాప్రతినిధులుగా మా అందరిపైన కూడా ఉంది. ఇద్దరం కలిసి పనిచేసి ప్రజా సమస్యలు తీర్చడానికి ఒకరి సహకారం ఒకరు తీసుకుంటూ గ్రామాల అభివృద్ధి పథంలో ఉండడానికి మనం ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. పోయినసారి సమావేశంలో వచ్చినటువంటి సమస్యలు తీర్చకుండా మళ్ళీ ఈ సమావేశానికి రావాల్సినటువంటి పరిస్థితి ఉండదు. ఆ విధంగా సమస్యలను కూడా తీర్చేసుకొని ఈ సమావేశంలో వచ్చినటువంటి ఇబ్బందులు ఏవైతే సమస్యలు వాటిని మళ్ళీ నెక్స్ట్ సమావేశం వరకు తీర్చుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి దానిపైన మీరు దృష్టి సారించండి. ఇప్పుడు లాస్ట్ టైం కొన్ని అడిగిన మాకు చెప్పండి, మేము జిల్లా అధికారులు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు కానీ చెప్పి ఆ సమస్య పరిష్కరించడానికి మేము ప్రయత్నం చేస్తాం. గ్రామాల్లో వచ్చినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొందర తొందరగా కంప్లీట్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన ప్రజా ప్రతినిధుల పైన ఉంటుంది. నేను స్పెషల్ ఆఫీసర్స్ కూడా గట్టిగా చెప్తా ఉన్నా, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరున్నా మరి ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా నేనున్నాను, ప్రజాప్రతినిధులు ఏ పార్టీ అయినా పర్లేదు, ప్రోటోకాల్ పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రోటోకాల్ పాటించకపోతే మరి ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా ప్రోటోకాల్ పాటించండి. అదేవిధంగా గ్రామాల్లో జరిగేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి ఎవరితో చేయించాలనేది కూడా మీ దృష్టిలో పెట్టుకొని చేయించాలా. ఎవరు అనామకులు వచ్చి పనిచేస్తామంటే గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఒప్పుకోరు. అనవసరంగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా క్రియేట్ చేయొద్దు అని చెప్పేసి కూడా మీకు స్పష్టంగా తెలియజేస్తాను. ఈరోజు మన మండలానికి మరి ఇప్పుడే మన ఏఈ గారు చెప్పినట్టుగా ఎన్ని పనులకు 1,42,00,000 రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఒక్కొక్క గ్రామానికి 5 లక్షలు కానీ 3 లక్షలు కానీ మరి 4 లక్షలు కానీ రావడం జరిగింది. అది ఇమీడియట్, ఎందుకంటే NREGS March 31 complete అయిపోతుంది కాబట్టి 25th వరకు మీరు రికార్డ్ అయ్యేటట్టుగా ఆ పనులు స్టార్ట్ చేసే విధంగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మహమ్మద్ నగర్లో మనం ఒక వర్క్ స్టార్ట్ చేసి వచ్చినాం. మరి రేపు ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి మనకు టైం ఉంటే ఇంకా తర్వాత కూడా చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు టైం లేదు. ఎలక్షన్ కోడ్ వస్తుంది, రేపు ఎల్లుండి వస్తుంది కాబట్టి రేపు మన ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీడీఓ గారు, మరి అదేవిధంగా మన ఏఈ, మన ఏపీఓ, ఏపీఎం, ఏపీఓ గారు అందరూ కలిసి గ్రామాలకు వెళ్ళి ఎక్కడెక్కడైతే రోడ్ శాంక్షన్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా వారి కొబ్బరికాయలు కొట్టి మరి ప్రారంభించేయాల్సిందిగా కోరుతా ఉన్నా. మనకి ఇంకా కొన్ని జీపీ బిల్డింగ్స్ ఉన్నట్టున్నాయి, ఇంకా అక్కడక్కడ ఏసీడీపీకి సంబంధించినటువంటి పనులు కూడా ఉన్నాయి. తొందరగా కంప్లీట్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మార్చ్ ఎండింగ్ కాబట్టి తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కొత్తగా కూడా వర్క్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ వర్క్స్ కంప్లీట్ చేసుకుంటే మళ్ళీ ఆ వర్క్స్ కొత్తగా శాంక్షన్ చేసుకోవడానికి కలిసి మన మండలిని నియోజకవర్గాన్ని అభివృద్ధి కోసం అందరం కలిసి పాటుపడ్డాం. అధికారులు ఖచ్చితంగా మన మీటింగ్స్కి రావాల్సినటువంటి అవసరం ఉంది, స్పెషల్ ఆఫీసర్స్ అందరూ కూడా. ఎందుకంటే సర్పంచ్ లేరు, మరి ఎంపీటీసీ కూడా కొంతమంది ఉంటారు కాబట్టి మీరు గ్రామాల్లో మీకు ఏం సమస్యలు వస్తున్నాయో ఇక్కడ మాట్లాడితే ఆ సమస్య పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీరు స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకోవాల్సిందిగా కూడా కోరుతా ఉన్నా. మరి ఎంపీపీ గారు పాపం ఆయన చెప్తా ఉన్నట్టు ఏదైనా ప్రోటోకాల్ పాటిస్తలేరు, దానిపైన మీరు దృష్టి సారించి ఖచ్చితంగా ఏ ఆఫీసర్ అయినా గ్రామాలకు వెళ్ళినప్పుడు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎంపీటీసీ కానీ లేదా మండల ఎంపీపీకి జెడ్పీటీసీకి ఖచ్చితంగా ఇంటిమేట్ చేసి వెళ్ళాల్సిందిగా, ఏదైనా మరి వాళ్ళ నోటీస్ని తీసుకొచ్చి మరి ప్రపోజల్స్ కానీ అవన్నీ కూడా వారి దృష్టికి మా దృష్టికి తీసుకొచ్చి పంపించాల్సిందిగా కూడా కోరుతాను. ఎందుకంటే ఇది ఖచ్చితంగా ప్రోటోకాల్ పాటించాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి మనం కలిసి పనిచేస్తే ఇంకా అనుకున్న దానికంటే ఎక్కువ సాధించగలుగుతాం. కాబట్టి ఆ విధంగా మీ అందరి సహకారం మాకు, మా సహకారం మీకు ఉండాల్సిందిగా కూడా నేను కోరుకుంటూ మండల అభివృద్ధి కోసం అహర్నిశలు మీతో పాటు ఉంటాను అని కూడా మరొకసారి మీ అందరి.